టుడే వచ్చేసి tspsc త్వరలోనే పలు ఉద్యోగాలకే సర్టిఫికేట్ వెరిఫికేషను ఉంటుంది అనేసి వెల్లడించడం జరిగింది. Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఉద్యోగాలు tspsc నోటిఫికేషన్లు అన్నీ కొన్ని రిలీజ్ అవుతున్నాయి. పలు ఉద్యోగాలకు త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషను ఉంటుంది. సిద్ధంగా ఉంచుకోవాల్సిన సర్టిఫికేట్ లిస్టుల గురించి టుడే డిస్కస్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషనర్ తాజాగా పలు ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ మెరిట్ లిస్టులను విడుదల చేసింది. సంగతి మనకు తెలిసిందే కదా, మెరిట్ లిస్టులను పెట్టింది. అయితే ఈ నేపథ్యంలో ఈ ఉద్యోగాలకు సంబంధించి certificate verification T S P S C P S C certificate verification for various పోస్టులు అంటే ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానున్నట్లు ప్రకటించడం జరిగింది. కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అభ్యర్థులు సిద్ధంగా ఉండాలని, అందుకు సంబంధించిన వివిధ ధృవీకరణ పత్రాలు, సర్టిఫికేట్లను సిద్ధంగా ఉంచుకోవాలని ఒక ప్రకటనలో తెలిపింది. అవి ఏంటివేంటివా అని చూద్దాం. విద్యా అర్హత సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రము, E W S, non creamy layer certificate, study conduct certificate or residential certificate, P S certificate, సమాన విద్యార్థుల సర్టిఫికేట్లు. ఇవన్నీ మనకు అర్థమవుతున్నాయి కదా, మనకి ఏంటివి ఏంటివి అనేసి. అదే education certificate, caste certificate, E W S, non creamy layer certificate ఉంటుంది కదా, అది పిహెచ్ ఎవరైనా పిహెచ్ ఉంటే సమాన విద్యార్హత సర్టి ఇవి ఈ సర్టిఫికేట్లు అన్నీ రెడీగా ఉంచుకోండి. ఇది ఈరోజు వచ్చేసి కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel.